ఈ వీడియోల ద్వారా కేవలం ఆనందాన్ని కలిగించటమే మా ఉద్దేశం. ఈ వీడియోలను 13 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ చూడొచ్చు. ఈ వీడియోలు జాతిని కానీ, సంప్రదాయాలని కానీ, కులాన్ని కానీ, వర్గాలని కానీ, ధర్మాన్ని కానీ, మన దేశాన్ని కానీ కించపరచటానికి చేసినవి కావు. ఈ విషయాన్ని గమనించగలరని మా మనవి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోయే story underground magical tree. Tadepalli అనే గ్రామంలో నీరజ అలాగే వినిత అనే ఇద్దరు అక్క చెల్లెలు ఉండేవారు. వారిద్దరికీ ఈ లోకంలో ఎవ్వరూ లేరు. ఇద్దరూ మట్టి కుండలు చేసి వాటిని అమ్మి తమ జీవనాన్ని గడిపేవారు. వాళ్ళిద్దరూ చేసే కుండలు చుట్టుపక్కల గ్రామాల వారు చాలా ఇష్టపడేవారు. అదే ఊరిలో రాము అనే వ్యక్తి కూడా ఉండేవాడు. అతను కూడా మట్టి కుండలు అమ్మేవాడు. ఒకరోజు ఊరిలో ఒక ప్రకటన వస్తుంది. వినండి బాబూ వినండి, ఊరి ప్రజలారా వినండి, ఈసారి ఊరిలో జరిగే హస్తకళ ప్రదర్శనలో మట్టి కుండల ప్రదర్శన నిర్వహించబడుతుంది. ఎవరి కుండలైతే బాగుంటాయో వారికి మొదటి బహుమతి లభిస్తుంది. ఈ ప్రకటన విన్న నీరజ అలాగే వినీత ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
అక్క, మనం కూడా పోటీలో పాల్గొందాం. ఎలాగైనా కష్టపడి మంచి కుండలు చేసి పోటీలో మొదటి బహుమతి సంపాదిద్దాం అక్క.
అవును, మనం కూడా పోటీలో పాల్గొందాం, మొదటి బహుమతిని సంపాదిద్దాం.
వినీత నీరజ ఇద్దరూ అలా అనుకొని ఇద్దరూ కష్టపడి మట్టి కుండలు తయారు చేస్తారు. వాళ్ళు చాలా అందమైన కుండలను తయారు చేస్తారు. ఒకరోజు రాము వాళ్ళ దగ్గరికి వచ్చి ఇలా అంటాడు. అరే నీరజ, ఇంకా పోటీలకి టైం ఉంది కదా, మీరిప్పుడే కుండలు తయారు చేశారేంటి?
విషయం ఏమిటంటే అన్నయ్య, మా ఇల్లు చాలా చిన్నది కదా, అందులో వర్షాలు ఎప్పుడు పడతాయో ఏమో తెలియదు. అదే ఇప్పుడు ఈ కుండల్ని ఎక్కడ పెట్టాలా అని ఆలోచిస్తున్నాను.
మీరు ఓ పని చేయండి, ఊరి బయట ఉన్న గుహల్లో ఈ కుండల్ని పెట్టేయండి. అక్కడికైతే ఎవ్వరూ వెళ్ళరు, జంతువుల భయం కూడా లేదు, మీ కుండలు భద్రంగా ఉంటాయి. రాము చెప్పిన విషయం ఇద్దరు అక్కా చెల్లెలకు నచ్చుతుంది. తమ కుండలను తీసుకువెళ్లి ఆ గుహలో దాచిపెడతారు. రాము ఆ రోజు రాత్రి ఎవ్వరికీ తెలియకుండా గృహలోకి వెళ్ళి కుండలన్నింటినీ పగలకొట్టి పక్కనే ఉన్న గోతిలోకి వేసేస్తాడు. మరుసటి రోజు ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఆ గుహ దగ్గరకు వచ్చి చూస్తారు. వారు తాము చేసిన కుండలు పగిలిపోవటం చూసి చాలా బాధపడతారు. అప్పుడు నీరజ ఏడుస్తూ,
అక్క, ఏంటి మన కుండల్ని ఎవరు పగలగొట్టుంటారు? ఇక్కడికి జంతువులు కూడా రావు కదక్కా. ఒకసారి నేను గోతులో దూకి చూస్తాను, ఏదైనా ఒక్క కుండైనా బాగుందేమో.
వినీత ఏదో చెప్పబోతూ ఉండగా ఈలోగానే నీరజ గోతిలో దూకేస్తుంది. వినీత నీరజకు సహాయం చేయడం కోసం తను కూడా అదే గోతిలో దూకుతుంది. ఆ గొయ్యి చాలా లోతుగా ఉంటుంది. ఇద్దరూ గోతిలో చివరి వరకు వెళ్ళిపోతారు.
గోతిలో ఒక తలుపు కనిపిస్తోంది. ఇద్దరక్క చెల్లెళ్ళు ఆ తలుపు తీసుకుని లోపలికి వెళ్తారు. ఆ తలుపు లోపల అన్ని వస్తువులు బంగారంతో నిండి ఉంటాయి. వాళ్ళిద్దరూ ఆ పరిసరాలను చూసి చాలా ఆశ్చర్యపోతారు. అలా వాళ్ళిద్దరూ కొంచెం ముందుకు వెళ్తారు.
అక్కా, మనం ఎక్కడికొచ్చాము? ఈ స్థలం చాలా అద్భుతంగా ఉందక్కా.
అవును, చాలా విచిత్రంగా ఉంది.
అలా ఇద్దరూ ఆశ్చర్యపోతూ ముందుకు వెళ్తారు. వాళ్ళిద్దరి దృష్టి అక్కడే ఉన్న ఒక ముసలావిడపై పడుతుంది. ఆవిడ ఒక కట్టెల పొయ్యి దగ్గర రొట్టెలు కాలుస్తూ కూర్చుని ఉంటుంది. తనకు రొట్టెలు కాల్చడం సరిగా రావటం లేదు. ఆ రొట్టెలేమో కాలిపోయి మాడిపోతూ ఉంటాయి. అప్పుడు ఆ ముసలావిడ,
అమ్మాయిలు, నా రొట్టెలు కాలిపోతున్నాయి, కొంచెం నాకు సహాయం చేయండమ్మా.
ఆవిడలా అడగ్గానే నీరజ వాటిని చక్కగా కాల్చి ఆ ముసలావిడికిస్తుంది.
అరే వా, ఈ రొట్టెలు చాలా రుచికరంగా చేశావమ్మా.
అదే సమయంలో నీరజ వినితలు తమ కుండలు పగిలిపోవటంతో దిగాలుగా కూర్చుని ఉంటారు. అప్పుడు ఆ ముసలావిడ వారిద్దరితో ఇలా అడుగుతుంది.
ఏమైంది పిల్లలు, ఎందుకు మీరు ఇంత దిగులుగా ఉన్నారు? ఎవరో మా కుండలను పగలగొట్టి గోతిలో వేసేశారు. మేము కుండల కోసం గోతిలో దిగినప్పుడు ఇక్కడికి వచ్చాం. మేము ఇంటికి వెళ్ళాలి, పోటీలో పాల్గొని మొదటి బహుమతిని సంపాదించాలి. మేమెంతో కష్టపడి చేశాం ఆ కుండల్ని. ఇప్పుడు ఏం చేయాలో మాకేం అర్థం కావట్లేదు. మీరేం భయపడకండమ్మా, నాతో రండి, నేను మీకు మంచి ఉపాయం చెప్తాను
అని ఆ ముసలావిడ వాళ్ళిద్దరినీ ఒక చెట్టు దగ్గరికి తీసుకువెళ్తుంది. తను వాళ్లతో ఆ చెట్టు కిందకు వెళ్ళి నిలుచోమని చెప్తుంది. తను వాళ్ళిద్దరికీ రెండు మట్టి కుండల్లో బంగారంతో నింపిస్తుంది. ఆ మట్టి కుండలు చాలా అద్భుతంగా ఉంటాయి.
ఏమిటి, ఇదంతా మా కోసమా?
అవును, అంతా మీకోసమే.
అప్పుడు ఆ ముసలావిడ ఆ చెట్టుతో ఇలా అంటుంది.
ఓ మాయా చెట్టు, నువ్వు ఈ ఇద్దరి పిల్లలను జాగ్రత్తగా వాళ్ళ ఇంటి దగ్గరికి దింపేయి.
అలా అనగానే ఆ మాయా చెట్టులో నుంచి చల్లటి గాలొస్తుంది. ఆ గాలి వాళ్ళిద్దరినీ వారి ఇంట్లోకి చేరవేస్తోంది. వాళ్ళ మట్టి కుండలకు ప్రదర్శనలో మొదటి బహుమతి కూడా వస్తుంది. ఇదంతా చూసి రాము ఈర్ష్యతో మండిపోతాడు. తను నీరజ దగ్గరికి వచ్చి ఇలా అంటాడు. అరే నీరజ, నీకు ధన్యవాదాలు. నీకు కుండల పోటీలో మొదటి బహుమతి వచ్చింది కదా. నీరజ అసలు జరిగిన విషయం మొత్తం చెప్పేలోగానే రాము సగం సగం మాటలు విని వెళ్ళి ఆ గుహలో ఆ గోతిలో దూకుతాడు. ముందు వెనక ఆలోచించకుండా తను ఆ తలుపు లోపలికి వెళ్తాడు. అక్కడ ఆ ముసలావిడ రొట్టెలు కాలుస్తూ ఉంటుంది. రొట్టెలేమో మాడిపోతూ ఉంటాయి.
అరే బాబు, నా రొట్టెలు కాలిపోతున్నాయి, నాకు కొంచెం సహాయం చేయవా?
ఓ ముసలావిడ, నీకేమీ పని పాట లేదా? రొట్టెలు కాల్చడం రాకపోతే ఎందుకు కూర్చొని చేతులు కాల్చుకుంటున్నావు? నువ్వు ఎలాగోలా చావు, నేను మాత్రం బంగారం తీసుకోవడానికి వచ్చాను. నీకు అర్థమైందా? ఇది విన్న వెంటనే ఆ ముసలావిడ అక్కడి నుంచి మాయమైపోతుంది. రాము అక్కడి నుంచి బయటపడ్డానికి దారి తెలియక సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు.
అతని గొంతు వినటానికి అక్కడ ఎవ్వరూ ఉండరు. అందుకే అంటారు ఫ్రెండ్స్, ఎదుటివారిని చూసి ఎప్పుడూ ఈర్ష్యపడకూడదు. ఈర్ష్యపడే వారికి ఎప్పుడూ చెడే జరుగుతోంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.